అందరికీ నమస్కారం. ఎదిగే ఆడపిల్లలు మొదలుకొని షుగర్ ఉన్న వాళ్ళకి, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, ఇంకా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎముకలు గట్టిపడడానికి, శరీరం గట్టిపడి ఉక్కులా దృఢంగా అవడానికి సజ్జపిండి ఎంత బాగా పనిచేస్తుందో దాదాపు అందరికీ తెలిసిందే. అలాంటి సజ్జపిండితో ఈరోజు పిల్లలు మొదలుకొని పళ్ళులేని ముసలి వాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినేలా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం వెడల్పాటి పళ్ళెంలో రెండు కప్పుల సజ్జపిండి తీసుకోవాలి. ఇక్కడ నేను బయట మార్కెట్లో ప్యాకెట్స్లో దొరికే పొడి సజ్జపిండినే వాడుతున్నాను. మీకు కావాలంటే ఇంట్లో పిండి పట్టించుకున్నదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అర స్పూను ఉప్పు వేసి ఒకసారి కలిపి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇక్కడ నేను పిండిని చన్నీళ్ళతోనే కలుపుతున్నాను. అయితే ఇలా కలిపేటప్పుడు పిండి మరీ జారైపోకుండా అలాగే మరీ గట్టిగాను కాకుండా చపాతీ పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. సాధారణంగా జొన్న రొట్టెల్లాగా సజ్జ రొట్టెల్ని పల్చగా చేసుకోవాలనుకున్నట్లయితే ఈ పిండిని కూడా వేడి నీళ్ళతోనే కలుపుకోవచ్చు. కానీ ఇక్కడ నేను పల్చటి రొట్టెల్ని చేయట్లేదు కాబట్టి చన్నీళ్ళతోనే కలుపుతున్నాను. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత దీన్ని రెండు ఉండలుగా చేసుకొని చేత్తోనే చూపిస్తున్న విధంగా ఒత్తుకోవచ్చు. అయితే ఈ సజ్జపిండిలో ఎలాంటి జిగురు ఉండదు కాబట్టి ఇలా చేసేటప్పుడు పగిలిపోతున్నట్లుగా విరిగిపోతున్నట్టుగా అయిపోతూ ఉంటుంది. వీటిని సర్దుకుంటూ చూపిస్తున్న విధంగా మరీ మందంగా కానీ మరీ పల్చగా కానీ కాకుండా మీడియం సైజులో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తేటప్పుడు చేతికి అంటుకుంటూ ఉన్నట్లయితే పొడిపిండి చల్లుకుని ఒత్తుకోవచ్చు. ఒకవేళ ఇలా చేత్తో ఒత్తుకోవడం రాని వాళ్ళు పర్చ్మెంట్ పేపర్ మీద కానీ అరిటాకు మీద కానీ బటర్ పేపర్ మీద కానీ వేసుకుని కూడా ఒత్తుకోవచ్చు. సాధారణంగా మిల్లెట్స్తో తయారు చేసిన వంటకాలు ఏవైనా కానీ నెమ్మదిగా అరుగుతూ ఉంటాయి కాబట్టి త్వరగా ఆకలి వేయకుండా బరువు తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి యావరేజ్గా తినేవాళ్ళైతే ఇద్దరికి మధ్యాహ్నం భోజనం అయితే అయిపోతుంది. ఇలా మరీ మందంగా కానీ మరీ పల్చగా కానీ కాకుండా ఇలా ఒత్తుకున్న తర్వాత కాలుతున్న పెనం మీద దీన్ని వేసుకోవాలి. అయితే ఇలా కాల్చేటప్పుడు నూనె వేసే అవసరం లేకుండానే కాల్చుకోవచ్చు. అయితే ఇది లోపలి వరకు ఉడకడం కోసం మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఇలా మూత పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వాలి. దాదాపు పది నిమిషాల పాటు ఒకవైపు ఉడికిన తర్వాత నెమ్మదిగా రెండో వైపు తిరిగేసుకోవాలి. అయితే ఇది లోపల వరకు సరిగా వేగడం కోసం ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టుకుని మళ్ళీ మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా వేగనివ్వాలి. చపాతీలాగా రొట్టెని తుంచుకొని తినేవాళ్ళైతే ఇంత మందంగా కాకుండా కొంచెం పల్చగా చేసుకోవాలి. అయితే పల్చటి రొట్టెలు చేయడం అందరికీ చేత కాదు కాబట్టి ఇలా మందంగా చేసుకుని కూడా టేస్టీగా తినొచ్చు.
ఇలా వేగిన ఈ రొట్టెని ఆవిరి పట్టి తడిచిపోకుండా ఉండడం కోసం ఇలా బట్ట మీద వేసి పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అయితే ఈ రొట్టెలు కొంచెం మందంగా చేశాం కాబట్టి రెండు వైపులా వేగడానికి దాదాపు పదిహేను నిమిషాల పైనే టైం పడుతుంది. అయితే మాడిపోకుండా దగ్గరుండి కొంచెం జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత ఎవరెవరికి ఎలా సర్వ్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. మనకి కావలసిన క్వాంటిటీలను బట్టి భాగాలుగా వేసుకొని వయసొచ్చిన ఆడపిల్లలకి పెట్టాలంటే తినే తీపికి తగ్గట్టు బెల్లం వేసుకొని కాచిన నెయ్యి కూడా వేసుకొని ఇదంతా చక్కగా కలిపి పిల్లలకి సాయంత్రం స్నాక్ లాగా ఇవ్వచ్చు. తీపి ఇష్టంగా తినే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా పెట్టొచ్చు. కానీ అసలు తీపి అంటే ఇష్టం లేని వాళ్ళకి మాత్రం ఇలా మెత్తగా చిదుముకున్న దీంట్లో నచ్చిన ఏ కూరతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇందులోకి గ్రేవీ కర్రీస్ కానీ పప్పుచారు, సాంబార్ లాంటివైతే ఎక్కువ రుచిగా ఉంటాయి. అయితే ఇక్కడ నేను గుత్తొంకాయ కూర వండాను కాబట్టి దాంతో సర్వ్ చేసి చూపిస్తున్నాను. అయితే పళ్ళు లేని ముసలి వాళ్ళకి, పెరుగన్నం లాంటివి ఎక్కువ ఇష్టంగా తినే వాళ్ళకి ఇందులో తాజాగా ఉండే మేగడ పెరుగు వేసుకుని కలుపుకుని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన మూడు పద్ధతుల్లో ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు సర్వ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా చేసుకునే వాటిని కొంచెం మార్చుకొని చేసుకున్నట్లయితే ఇంట్లో అందరికీ ఇష్టంగా తినిపించవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునేదే అయినా కానీ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.